పాడిందే పాటరా పాచిపళ్ళ దాచుడా అన్న తరహాలో ఉంటుంది పాకిస్తాన్ వ్యవహారం. ఆ పాకిస్తాన్కి తొలిసారి భారీ చెక్ పడింది. అది ఇంతకుముందు ఉగ్రవాద సంస్థలు అక్కడ షెల్టర్ తీసుకున్నాయి అన్నటువంటి నిజాన్ని మనం చెప్పినా నమ్మనటువంటి అమెరికా modi పర్యటనల తర్వాత నమ్మడమే కాదు, దానికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాది ఎవడైతే రాజకీయ పార్టీ పేరు పెట్టుకుని బహిరంగ సభలు పెడుతూ మరి భారత్ని సవాల్ చేస్తూ ముంబై దాడులు నేనే చేయించాను, భారత్ మీద దాడులు నేనే చేయించాను, ప్రతీకార దాడులు కొనసాగుతాయని ప్రకటిస్తున్నారో ఆ వ్యక్తిని ఈ రోజున నేరస్తుడిగా ప్రకటించి ఉగ్రవాదిగా ప్రకటించి అతన్ని అరెస్ట్ చేయాలని నేరుగా అమెరికానే ప్రకటించింది. ఆ స్థాయికి ఒక పక్కన దౌత్యాన్ని తీసుకెళ్ళగలిగారు. రెండవది తాజాగా అత్యంత కీలకమైనటువంటి పరిణామం, పాకిస్తాన్లో ఉన్నటువంటి ఏవైతే ఈ లష్కరే తోయిబా కావచ్చు, మిగతా ఉగ్రవాద సంస్థలు ఉన్నాయో ఆ ఉగ్రవాద సంస్థలకి షెల్టర్ ఇస్తున్నటువంటి దేశంగా తొలిసారిగా అమెరికా గుర్తించి ఉగ్రవాదులకి షెల్టర్ ఇచ్చే దేశాల్లో జాబితాలో పాకిస్తాన్ కూడా చేర్చింది. గతంలో ఇరాను, ఇరాక్ లాంటి దేశాలని చేర్చినటువంటి జాబితాలో ఈరోజు పాకిస్తాన్ చేర్చింది. దీనివలన ఏం జరుగుతుంది అంటే ఇప్పటికీ ఉగ్రవాద వ్యతిరేక పోరాటం పేరుతో పాకిస్తాన్కి పెద్ద ఎత్తున నిధులను అమెరికా ఇస్తుంది. ఆ నిధుల ద్వారానే పాకిస్తాన్ ఒక రకంగా బతుకుతుంది. ఆ డబ్బుల్లో కొంత మింగేసినే అక్కడ ఉన్నటువంటి అధ్యక్షులు విదేశాల్లో సెటిల్ అవుతూ ఆ డబ్బులన్నీ అక్కడ పెట్టుకుంటుంటారు. అక్కడ ఎప్పుడు ప్రవాస అధ్యక్షులే ఉంటుంటారు. పేరుకి అక్కడ అధ్యక్షుడిగా ఎన్నికవుతారు. వాళ్ళు వెళ్ళి అమెరికాలోనో లండన్లోనో ఇల్లు కట్టుకుంటూ ఇక్కడికి అప్పుడప్పుడు వచ్చి విజిటింగ్ ప్రైమ్ మినిస్టర్లుగా ఉంటూ ఉంటారు. దీంతో సైన్యం ఇష్టారాజ్యం అవుతుంది. ఆ సైన్యంకి సంబంధించినటువంటి అధికారులే షాడో ప్రైమ్ మినిస్టర్లుగా సాగుతూ ఉంటారు. అట్లాంటి దశ నుంచి అక్కడ ఉన్నటువంటి ప్రైమ్ మినిస్టర్లు, ప్రెసిడెంట్ల వ్యవహారాలన్నింటినీ కూడా పక్కన పెట్టి వాళ్ళకి ఆ నిధులని వల్లనే ఇదంతా కూడా జరుగుతుంది. ఈవేళ ఆ నిధులు 95% తగ్గిపోతాయి. దాంతో ఈవేళ ఉగ్రవాద వ్యతిరేక పోరాట నిధులు ఆగిపోతాయి. ఇప్పుడు ప్రస్తుతం ఇక మానవత్వంతో కూడినటువంటి నిధులు ఒక 20% ఇస్తూ ఉంటారు అక్కడ ఉన్నటువంటి పేదల కోసం. అట్లాంటి వాటికి మాత్రమే అవకాశం ఉంటుంది తప్పించి మిగతా నిధులన్నీ ఆగిపోతాయి. రెండవది, ఆయుధ సామాగ్రి సరఫరా కూడా పాకిస్తాన్కి ఆగిపోతుంది. ఆయుధాలు అమ్మడం మానేస్తారు. ఇంకొకటి, కీలకమైనటువంటి రక్షణ ఒప్పందాలు లాంటివి ఏవి పాకిస్తాన్తో చేసుకునేటువంటి అవకాశం ఉండదు. దీంట్లో ఒక కీలకమైనటువంటి అంశం కూడా ఉంది. చైనాకి పాకిస్తాన్ ఎప్పుడైతే చేరువయ్యిందో ఆటోమేటిక్గా పాకిస్తాన్ని దూరం పెట్టడం అన్నటువంటిది అమెరికా బిగిన్ చేసింది. ఇంకో పక్కన భారత్ కూడా తన దౌత్యంతో అమెరికా దగ్గరికి ఈ పాయింట్స్ అన్ని తీసుకెళ్లడంలో సక్సెస్ అయింది. ఒక అమెరికా ఎప్పుడైతే దాన్ని ఉగ్రవాద దేశంగా ప్రకటించిందో యూరోపియన్ కంట్రీస్ అన్నీ కూడా ఉగ్రవాద దేశంగానే పాకిస్తాన్ని చూస్తాయి. సెకండ్ ఫేజ్లో, ఫస్ట్ ఫేజ్లో నిధులకు సంబంధించినటువంటి అడ్డమైతే సెకండ్ ఫేజ్లో వలసలు కూడా ఆగిపోతాయి. ఇప్పుడు అమెరికాలో ఏదైతే 7-8 దేశాల నుంచి పబ్లిక్ రావడానికి వీలు లేదన్నటువంటి ఆంక్షలు పెట్టారో లేదో వాళ్ళని తరచి తరచి చూస్తున్నారు. రేపొద్దున పాకిస్తాన్ నుంచి ఈ యూరోపియన్ కంట్రీస్కి ఎవరన్నా వెళ్ళాలంటే కూడా అదే విధమైనటువంటి చూపు ఉంటుంది. ఆటోమేటిక్గా వలసలు ఆగిపోతాయి. వలసలు ఆగిపోతే ఈ ప్రభుత్వం మీద నమ్మకము పోతుంది, ప్రజల్లో కూడా తిరుగుబాటు వచ్చి ఉగ్రవాదులకి దూరంగా ఉండాలన్నటువంటి ఫీలింగ్ పెరుగుతుంది. ఇప్పటికే పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ప్రజలే తిరుగుబాటు చేసి మా మధ్యన ఉగ్రవాదుల కేంద్రాలు ఉండడానికి వీల్లేదని పోరాడుతున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాం. ఇంకో పక్కన బలూచిస్తాన్ లాంటి ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ప్రజలు తిరగబడుతున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాం. భారత్లో అంతర్గత పోరాటం లేవనెత్తుదామని చేసినటువంటి ప్రయత్నం సక్సెస్ కాలేదు. కానీ పాకిస్తాన్ తన దేశంలో తనకి తానుగా ఆ గొయ్యిని తవ్వుకుంటే ఆ గొయ్యిని వెడల్పు చేసి ఆ పాకిస్తాన్ అందులో ముంచేటువంటి ప్రయత్నంలో మాత్రం ప్రస్తుతం భారత ప్రభుత్వం సక్సెస్ అవుతుంది. ఇది మరింతగా సాగాలని కోరుకుందాం. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.